నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెప్పాలి, ఓకేనా?
Okay teacher.
నాలుక ఎప్పుడు తడిగా ఎందుకుంటుంది?
నిప్పులాంటి నిజాలు మాట్లాడినప్పుడు కాలకుండా ఉండడానికి టీచర్.
ఆ.
No, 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 no.
నిన్న పెళ్లి చూపులు అయ్యాయి కదే, అబ్బాయికి నువ్వు నచ్చావట. మరి నీకు అబ్బాయి నచ్చినట్లేనా? అబ్బాయికి మంచి ఉద్యోగం, ఆస్తి కూడా ఉంది. కానీ పళ్ళు ఎత్తుగా ఉన్నాయి కదమ్మా. మామూలుగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ నవ్వితే వికారంగా ఉంటాడు. ఆ, నీ పిచ్చి గాని పెళ్ళయ్యాక ఇంకా నవ్వేదెక్కడే, ఒప్పుకో.
No, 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 no.
ఏరా, హోటల్ స్పెల్లింగ్ రాయమంటే హెచ్ఓ ఈఎల్ అని మాత్రమే రాసావు, టీ ఏమైపోయింది?
తాగేశాను టీచర్.
ఇప్పుడు నేను దాన్ని కక్కిస్తానురా, ఉండు నీ సంగతి చెప్తా.
వద్దు టీచర్, కొట్టొద్దు teacher.
No, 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 no.
ఏమండి, నేను చచ్చిపోతే మీరేం చేస్తారు?
నేను చచ్చిపోతాను.
నేనంటే అంత ఇష్టమా?
ఒక్కోసారి ఎక్కువ సంతోషాన్ని తట్టుకోలేం కదా.
ఆ? నన్ను అంత మాట అంటారా?
No, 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 no.
నీ సంగతి చెప్తా.